Hi friends, welcome back to our channel P S R tomato rate. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి రెండో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్లో అయితే పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. అలాగే ముప్పై మండీలు అయితే రన్నింగ్లో ఉన్నాయి. ప్రజెంట్ ఒకటి రెండు మండీల్లో యాక్షన్ అయితే కంప్లీట్ అయింది. దాని ప్రకారం ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ధరలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర అయితే వెళ్ళింది. జీటీఎం మండీలో fifty rupees to three hundred seventy rupees దాకా అయితే వెళ్ళింది టాప్ ధర. యావరేజ్గా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల మధ్య అయితే మార్కెట్ అనేది ఎక్కువగా నడుస్తుంది. ఇంకా మూడు వందలు, మూడు వందల ఇరవై, మూడు వందల ముప్పై, మూడు వందల యాభై అనేది అక్కడక్కడ మాత్రమే పడుతున్నాయి. ప్రస్తుతానికి టాపు మూడు వందల డెబ్బై రూపాయలు. ఇంకా చాలా మండీలు యాక్షన్ జరుగుతుంది కాబట్టి ఇంకా ధర ఇంతకంటే పెరగచ్చు, లేదంటే ఇదే ధర కొనసాగే అవకాశం ఉంది. Thank you.